పుట్టపర్తిలో మెగా పీటీఎం కార్యక్రమం జరగడం సంతోషంగా ఉందని మంత్రి నారా లోకేష్ అన్నారు పుట్టపర్తిలోని కొత్త చెరువు జడ్పీ పాఠశాలలో నిర్వహించిన మెగా ఈ లో మంత్రి పాల్గొన్నారు అందుకే మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా ఈరోజు అద్భుతమైన యూనిఫామ్ పుస్తకాలు ఇచ్చాం ప్రైవేట్ దీటుగా ఈరోజు మీకు బ్యాగులు కూడా ప్రభుత్వం అందజేసింది షూలు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం అందజేసింది ఇక్కడున్న తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా గతంలో యూనిఫామ్లు ఇచ్చారు నాణ్యత ఉండేది కాదు రోజు మేము ఇచ్చిన యూనిఫామ్ అన్ని స్టడీ చేసి కొంచెం బయట ఎండగా ఉన్నా కూడా పిల్లలకి ఇబ్బంది ఉండకూడదు ఎక్కువ చౌంట పట్టకూడదని అద్భుతమైన ఫ్యాబ్రిక్ కూడా తెస్తాం జరిగింది ఇంతే కాకుండా ప్రభుత్వ పాఠశాల అద్భుతమైన ఉపాధ్యాయులు ఉన్నారు ప్రైవేట్ పాఠశాల కన్నా మెరుగైన క్వాలిఫికేషన్ ఉన్న ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు ఉండటం జరిగింది మనందరం చూస్తున్నాం బయట ఉన్న పాఠశాలలో బాయిలర్ కోడలాగా రూమ్లో కట్టేస్తారు కానీ ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు మీరు చూస్తే ఆటలు పాటలు యోగా కూడా నేర్పించాలని నిర్ణయం మన ప్రభుత్వం తీసుకుంది ఎప్పుడు లేని విధంగా టెన్త్ ఇంటర్లో కూడా ప్రభుత్వ పాఠశాలలో అద్భుతమైన రిజల్ట్స్ వస్తున్నాయి మొన్నే షైనింగ్ స్టార్స్ అనే కార్యక్రమం ద్వారా నిరుపేద కుటుంబాలకు చెందిన పిల్లలకి మనం ప్రభుత్వం ఆర్థిక సహాయమే కాదు వాళ్ళని గుర్తిస్తాం కూడా జరిగింది నేను విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఒకే ఒక నిర్ణయం తీసుకున్నా ప్రభుత్వ పాఠశాలలో రాజకీయాలు ఉండవు కేవలం పాఠాలే చెప్పాలి లర్నింగ్ అవుట్కమ్స్ పైన ఎక్కువ శ్రద్ధ పెట్టాలని చెప్పాను అందుకే మీరు చూస్తే మేమిచ్చిన పుస్తకాల్లో కానివ్వండి బెల్ట్లో కానివ్వండి బ్యాగ్ పైన కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఫోటో లేదు రాజకీయ పార్టీలు రంగులు లేవు రాజకీయాల గేట్ బయటనే పాఠశాల లోపల అడుగు పెట్టేదానికి లేదని మేము నిర్ణయం తీసుకుంటాం జరిగింది భారతదేశంలో ఎప్పుడు జరిగిన విధంగా ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతుంది ంధ్ర రాష్ట్రంలో మీరు చూస్తే సుమారుగా రెండు పాయింట్ మూడు కోట్ల మంది ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు తల్లితండ్రులు అదేవిధంగా అధికారులు అందరూ కలిసికట్టుగా మన పిల్లల భవిష్యత్తు కోసం అనుసంధానం అవ్వాలి ఈ కార్యక్రమం ద్వారా మీరు ఉపాధ్యాయులు చెప్పాల్సి నేనుంటే తెలియజేయమని నేను కోరుతున్నా అంతేకాదు ఉపాధ్యాయులు అందరు మీతో కూర్చున్నారు ఈరోజు మన పిల్లలు ఏం చదువుతున్నారు మార్కులు ఎలా వచ్చినాయి అవన్నీ కూడా మీకు వివరిస్తాం జరిగింది అందుకే ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా కోరుతున్నాం మనకు కూడా బాధ్యత ఉంది గురువు పాఠాలు చెప్తారు హోంవర్క్ ఇస్తారు ఇంటికి వచ్చిన తర్వాత ఆ హోంవర్క్ సక్రమంగా చేస్తున్నారా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అంతేగాని ఇంటికి వచ్చారు కనుక ఫోన్లు ఇచ్చి మటుకు ఇస్తే ఫోన్లకు బానిసలు అవుతారు తప్ప మన పిల్లలు చదువులో పైకి రాలేరు అందుకే బాధ్యత కూడా తల్లితండ్రుల పైన ఉందని ఈ సభాముఖంగా మీకు చెప్తున్నాం ఇంతేకాకుండా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏక్ పేడ్ మా కే నామ్ అంటే అమ్మ పేరుతో ఒక్క మొక్క నాటమని ఆయన పిలిపిచ్చారు ఆ పిలుపు మేరకు నాకు అన్న సమానమైన పవనన్న ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క కోటి మొక్కలు నాటాలని ఆయన సవాల్ ఇస్తరారు ఈ రోజు ఈ సభాముఖంగా చెప్తున్నా పవన్ అన్న విసిరేసిన సవాల్ని నేను స్వీకరిస్తున్నా ఒక్క విద్యాశాఖ ద్వారానే ఒక్క కోటి మొక్కలు నాటి మూడు సంవత్సరాలు ఆ మొక్కలు పెంచే బాధ్యత మా పిల్లలు తీసుకుంటారు అందుకే మన పిల్లలకి గ్రీన్ పాస్పోర్ట్ ఇచ్చాం ఆ గ్రీన్ పాస్పోర్ట్ లో ప్రతి సంవత్సరం మొక్క పెరిగిందా లేదా మూడు సంవత్సరాలు అయిన తర్వాత హెడ్ మాస్టర్ గారు ఆ గ్రీన్ పాస్పోర్ట్ లో సంతకం పెడతారు ఎందుకంటే మన పిల్లలు ఒక బాధ్యత పెరగాలి మొక్క చూసుకుంటూ అనేది ఒక పవిత్రమైన బాధ్యత ఆ బాధ్యత పెంచేదానికి ఈ రోజు మన పిల్లలకి గ్రీన్ పాస్పోర్ట్ కూడా ఇస్తాం జరిగింది ఇక్కడ ఉన్న పిల్లల్ని అందరినీ నేను కొన్ని నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా నా జీవిత ప్రయాణంలో నేను ఎన్నో నేర్చుకున్నా అయితే మీతో పాలు పంచుకోవాలనుకుంటున్నా మొదటిది రోడ్ లెస్ ట్రావెల్డ్ పైన మనం నడక చేయాలి అంటే అందరూ ఒక దారి వెళ్తే మనం ఇంకొక ప్రత్యేకమైన దారి మనం ఎంచుకోవాలి దీనికి నేను రెండు రెండు ఉదాహరణలు ఇస్తాను నా జీవితంలో మొదటిది రెండు వేల పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఎక్కడ పోటీ చేస్తావంటే ఎప్పుడు గెలవని నియోజకవర్గం నాకు ఇవ్వమని కోరా ఆ నియోజకవర్గం పేరు మంగళగిరి రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వేల మూడు వందల ఓట్లు మెజార్టీతో నేను ఓడిపోయా ఓడిపోయిన రోజు నాలో బాధ ఆవేదన వచ్చింది కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచి ఐదు సంవత్సరాలు కష్టపడి మళ్ళీ అక్కడినే పోటీ చేయాలని గెలవాలని ఆనాడు నిర్ణయం తీసుకున్నాం ఇరవై ఇరవై నాలుగులో యావత్ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు రాని విధంగా నాకు మెజారిటీ ఇచ్చారు మంగళగిరి ప్రజలు ఇది మన పిల్లలకి నేను ఎందుకు చెప్తున్నా ఈరోజు పేపర్ చదువుతుంటే చాలా బాధ వస్తుంది ఒక్క సబ్జెక్ట్లో తక్కువ మార్కులు వచ్చినాయని పిల్లలు ఆత్మహత్య చేసుకుంటున్నారు ఒక్క సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యారని పిల్లలు ఆత్మహత్య చేసుకుంటున్నారు అవసరం లేదు ఒక మార్కు తగ్గిందన్న ఒక సబ్జెక్ట్లో వెనకబడ్డామని బాధపడాల్సిన అవసరం ఆ ఫెయిల్యూర్ మనలో కసి పెంచాలా పట్టుదల పెంచాలా మళ్ళీ సాధించి కానుకగా తల్లిదండ్రులకి ఇచ్చే బాధ్యత ఇక్కడ ఉన్నాం మన అందరి పైన ఉంది రెండోది నేను విద్యాశాఖ మంత్రి అవుతున్నానంటే చాలా మంది నాకు ఫోన్ చేశారు అంత కఠినమైన శాఖ నీకు అవసరమా సంఘాలు ఉంటాయి మధ్యాహ్న భోజనాలు అయినా అటు ఇటు అయితే మళ్ళీ నీకే ఇబ్బంది అంటే నేను చెప్పి అందుకే విద్యాశాఖ నాకు కావాలి కష్టమైన పని నాకు ఇష్టం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మన పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే బాధ్యత నాకు ఇచ్చారు అందుకే మీరు చూస్తే అద్భుతమైన సంస్కరణలు ఈ రోజు నేను విద్యాశాఖ మంత్రిగా తీసుకొస్తాం జరిగింది గతంలో మనందరం చూసాం చిక్కీలో కానీ గుడ్లో కానీ మధ్యాహ్న భోజనంలో కానీ నాణ్యత లేకుండా పోయింది నేను ఈరోజు గర్వంగా చెప్తున్నా నాకు తెలిసినంత వరకు భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి పిల్లలకి మధ్యాహ్న భోజనం తినలేదు